జూలై ఆరున తిరుపతిలో జరుగు బీసీ ఆత్మగౌరవ భరోసా బహిరంగ సభకు రాష్ట్ర వ్యాప్తంగా వేలాదిగా తరలివచ్చి రాజ్యాధికారమే లక్ష్యంగా బీసీలు ముందడుగు వేసేందుకు తమ సత్తా చాటాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు పిలుపునిచ్చారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర రెవెన్యూ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, గనులు భూగర్భ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత హాజరవుతారని తెలియజేశారు. ఇందుకోసం విస్తృత ప్రచారం గావించేందుకు స్థానిక mangalagiri రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఇంకా ఈ సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వరరావు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కోలా అశోక్, గుంటూరు జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్, విజయవాడ నగర అధ్యక్షులు చిప్పాడ చందు, రాష్ట్ర కార్యదర్శి శివరాం బాబాజీ, తిరువీధుల కిరణ్, పూర్ణచంద్రరావు, జంజనం వరప్రసాద్, ఉడతా శ్రీనివాస్ తదితరులు పాల్గొని ప్రసంగించారు.
సమావేశానికి విచ్చేసినటువంటి మా రాష్ట్ర కార్యవర్గం, ముఖ్యమైన నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చలో తిరుపతి ఆరో తారీఖున జరిగేటువంటి బీసీల ఆత్మగౌరవ భరోసా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని ఈరోజు రాష్ట్ర కార్యాలయం నుంచి పిలుపునివ్వటం జరుగుతూ ఉంది. తిరుపతిలో ఈ కార్యక్రమానికి ఇటీవలే అక్కడ చైతన్య రథాలను కూడా ప్రారంభించటం జరిగింది. ఆ యొక్క జిల్లాలో ఆ చైతన్య రథాలు తిరిగి ప్రజలందరూ కూడా తెలిసే విధంగా పర్యటన జరుగుతున్నటువంటి విషయం కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఆ రోజు కార్యక్రమానికి కూడా రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, అదేవిధంగా ఎక్సైజ్ మైన్స్ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ గారు, బీసీ వెల్ఫేర్ మంత్రిని సోదరి సవితమ్మ గారు, వీరందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరవుతున్నటువంటి విషయం ఈ రోజున మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత డెబ్భై ఐదు సంవత్సరాల స్వతంత్రం నుంచి బీసీల్ని ఓట్ బ్యాంకు రాజకీయాలుగానే చూస్తూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా వారి యొక్క జీవన ప్రమాణం మెరుగుపరచకపోవటం అనేది మరి గత పాలకులు చేసినటువంటి పరిస్థితిని మనందరం కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ ఆలోచన విధానానికి అనుగుణంగా రేపు అక్కడ జరుగుతున్నటువంటి సభ ఇందిరా మైదానంలో ఆ సభ జరుగుతూ ఉంది. వేలాది మందిగా ఆ సభకి రావటం జరుగుతూ ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పిలుపుని ఈరోజు రాష్ట్ర కార్యాలయం నుంచి ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా బలహీన వర్గాలకి నామమాత్రం ఏదో కొన్ని పథకాలు ఇచ్చి వారి మొక్కుతుడుపుగా ప్రభుత్వాలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా గమనంలోకి తీసుకోవాలి. ఆనాడు అంబేద్కరు ఒక ఓటు ఆయుధాన్ని ఇస్తే ఆ ఓటు ఆయుధాన్ని ఇవాళ మనం ఏ రకంగా చేస్తున్నామో ఒకసారి మనందరం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఎక్కడ సభల సమావేశాలు పెట్టినా బీసీలు యాభై శాతం, అరవై శాతం, అరవై శాతం ఉన్నామని చెప్పుకుంటున్నాం. మనం ఈరోజు వరకు కూడా ఇచ్చే స్థాయికి ఎదగాలి, యాచించే స్థాయిలోనే మనం ఉన్నట్టు మరి మనందరం కూడా ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే ఏదైతే ఆశించాడో, డాక్టర్ బిఆర్ అంబేద్కరు ఏదైతే మాస్టర్ కీ అని వాళ్ళు అనేక ఉద్యమాలు పోరాటాలు చేసి జనాన్ని చైతన్యపరిచినటువంటి మహనీయులు త్యాగాల్ని మనం విస్మరించేసి కేవలంగా రాజకీయాల్ని మనం రాజకీయాలుగానే చూడాలి తప్ప అన్ని రంగాల్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ మనల్ని చాలా చిన్నతనంగా చూస్తూ ఉన్నారు. కాబట్టి బీసీల ఆత్మగౌరవ సభని మరి రేపు జరిగేటువంటి ఆరో తారీఖున తిరుపతి మహానగరంలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గొప్ప బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ సభని విజయవంతం చేయాలని చెప్పని ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను పిలుపునివ్వటం కూడా జరుగుతూ ఉంది.
రేపు నెల ఆరవ తేదీన బీసీల ఆత్మగౌరవ సభ తిరుపతిలో భారీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సభకు ప్రతి ఒక్క బీసీ కుటుంబ సభ్యుడు కూడా ఖచ్చితంగా హాజరవ్వాలి. ఎందుకంటే మనం ఏంటి, మన సత్తా ఏంటి అనేది గత ఎన్నికల్లో చూపించాం. మనం కూటమికి మద్దతు ఇచ్చి అవుట్రేట్గా మనం పనిచేయడం కానివ్వండి, విజయం సా కూటమి విజయం సాధించడానికి బీసీ సంక్షేమ సంఘం కేశన శంకర్రావు గారి నాయకత్వంలో ఎంత గట్టిగా కృషి చేసిందనేది మనందరికీ తెలుసు. భవిష్యత్తులో కూడా మనం మన కోసం మన మీద మనమే రాజ్యాధికార దిశగా ప్రయా ప్రయాణం చేయాలంటే మనందరం కూడా బలంగా ఉన్నామని ఎప్పుడైతే మనం ఈ రాజకీయ పార్టీలకి ఎప్పుడైతే తెలియజేయగలుగుతామో అదే రోజు రాజ్యాధికారం మనకు వస్తుంది. యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి మనం అందరం ఎదుగుతాం. ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కూడా బీసీ సంక్షేమ సంఘం పుట్టుకతో మనకు వచ్చిన హక్కు, మన సొంత పార్టీ.
ఖచ్చితంగా కూడా ఈ సభను మన కోసం మనం సక్సెస్ చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.
తిరుపతిలో ఆరో తారీఖు జరగనున్నటువంటి బీసీల ఆత్మగౌరవ సభను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలు విజయవంతం చేయాలని పిలుపునివ్వటానికి అధ్యక్షులు కేశన శంకర్రావు గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయటమైంది. మరి తిరుపతిలో మొదటిగా ఒక భారీ బహిరంగ సభ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గానికి చెందినటువంటి మరి అనేక మంత్రులు ప్రతి సమస్యని మనం వారి దగ్గర తీసుకెళ్ళి చెప్పాలంటే కుదిరే పని కాదు కాబట్టి ఒకే వేదిక మీద అన్ని బీసీ యొక్క సంఘాలు, కులాలు, మరి బీసీ సంక్షేమ సంఘం శంకర్రావు గారి ఆధ్వర్యంలో వారికి ఉన్నటువంటి సమస్యలను వారందరికీ తెలియజేస్తూ తద్వారా ఈ ప్రభుత్వం నుంచి బీసీలకు మేలు జరగాలని, బీసీలకు ఉన్నతికి మరి ఈ ప్రభుత్వాలు సహకరించేలాగా ఆ యొక్క బహిరంగ సభలో కొన్ని తీర్మానాలను ప్రకటించి ఆ మంత్రుల చేత ఆమోదింపజేసి ఈ ప్రభుత్వంలో వాటిని అమలు చేసి బీసీల ఉన్నతికి తోడ్పడే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ పిలుపునిస్తా ఉన్నాం.
రేపు ఆరో తారీఖున చెలో తిరుపతి బీసీ ఆత్మగౌరవ సభ కార్యక్రమం ప్రతి ఒక్క జిల్లా నుంచి పెద్ద ఎత్తున బీసీలు పాల్గొని రేపు జరగబోయే సభకి కేసన శంకర్రావు గారి ఆధ్వర్యంలో జరగబోతున్న తిరుపతిలో సభకి ప్రతి ఒక్కళ్ళు కూడా మద్దతు తెలుపుతూ ప్రతి జిల్లాల నుంచి కూడా భారీ ఎత్తున తరలివచ్చి మన బీసీల సత్తా ఏంటో చూపించవలసిందిగా కోరుచున్నాం.